అయినటువంటి ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను, కాబట్టి విడువక నీ ఎడల కృప చూపిస్తున్నాను అని దేవుడు మాట్లాడుతున్నాడండి. శాశ్వతమైనటువంటి ప్రేమతో ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మనం ఎంతటి దౌర్భాగ్యమైనప్పటికీ, ఎంతటి పాపులమైనప్పటికీ, ఎన్నిసార్లు తప్పిపోతున్నప్పటికీ, ఎంత అవిధేయంగా నడుచుకుంటున్నప్పటికీ ఆయన మనల్ని ప్రేమిస్తూనే ఉన్నాడండి. ఎంతగా ప్రేమించాడంటే ఆయన శరీరధారిగా వచ్చి ప్రాణం పెట్టే అంతగా మనల్ని ప్రేమించాడండి. తన ప్రాణాన్నే దేవుడు తన ప్రాణాన్నే మనకి ఇచ్చేసాడండి. అంతగా ప్రేమించిన దేవుడు ఇంకేమి ఇవ్వకుండా ఉంటాడు? మనకి సమస్తం ఇస్తాడండి. మనకు యోగ్యత లేకపోయినప్పటికీ, అర్హత లేకపోయినప్పటికీ ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మనల్ని పోషిస్తాడు, మనల్ని సంరక్షిస్తాడు, మనల్ని నడిపిస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు. మన